ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
Vizag tourism top. Yes, CII summit లో పర్యాటక రంగంలో పెట్టుబడులు వెల్లువెత్తాయి. ఏపీకి దిశ చూపిస్తున్నాయి. దీంతో విశాఖకి మహద్దశ పట్టనుంది. పెట్టుబడుల నౌక తెరచాప ఎత్తి విశాఖ నుంచి బయలుదేరడానికి సిద్ధమైంది. ఇక ఏపీకి టూరిస్టుల రాక కేక పుట్టించనుంది.
అలలపై కలల లోకాన్ని చూసారా? సాగరంలో తేలియాడే నయా ఇస్మార్ట్ సిటీ గురించి విన్నారా? ఎస్, విలాస నౌక కార్డిలియా క్రూయిజ్ విశాఖలో లంగర్ వేస్తానంటోంది. మన విశాఖ నుంచే ఉల్లాసంగా ఉత్సాహంగా కూతపెట్టనుంది. పార్ట్నర్షిప్ సమ్మిట్ పుణ్యమా అని ఏపీ టూరిజంలో సరికొత్త చాప్టర్ కి తెరతీయనుంది. కార్డిలియా క్రూయిజ్ అనేది మన దేశానికి చెందిన ఒక ప్రీమియం విలాస నౌక. దీన్నే లగ్జరీ క్రూజ్ అని కూడా అంటారు. ఇది ముంబై నుంచి గోవా, ముంబై నుంచి డయ్యూ, అలాగే చెన్నై నుంచి మాల్దీవులకు ట్రిప్పులు వేస్తోంది. విలాసవంతమైన విహారయాత్రలు నడుపుతోంది ఈ క్రూజ్. ఈ నౌకలో క్యాసినోలు, డే అండ్ నైట్ వినోద కార్యక్రమాలతో టూరిస్టులు తెగ ఎంజాయ్ చేయొచ్చు. అలల మీద తేలియాడే 5 స్టార్ హోటల్లా ఉండే ఈ కార్డిలియాలో రాజభోగాలకు కొదవే ఉండదు. దీనిని water ways leisure tourism limited నిర్వహిస్తోంది. దీనిలో మినిమం ప్యాకేజీలు 20,000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. దీనిలో ఒకేసారి 1500 మంది ప్రయాణించవచ్చు. ఈ విలాస నౌకలో 11 అంతస్తులు ఉంటాయి. కింద ఉండే 2 అంతస్తుల్లో ఇంజన్తో పాటు సరుకులను నిల్వ చేస్తారు. మూడో అంతస్తు నుంచి ప్రయాణికుల రూమ్స్ ఉంటాయి. 10వ అంతస్తులో డాబా లాంటి డెక్ ఉంటుంది. ఇక 11వ అంతస్తులో ఉండే మరో ప్రత్యేక డెక్ ద్వారా సూర్యోదయం, సూర్యాస్తమయ దృశ్యాలను ప్రయాణికులు బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక పిల్లలు ఆడుకోవడానికి కిడ్స్ అకాడమీ, పెద్దల కోసం gym, swimming pool, casino, comedy షోలతో entertainment మెండుగా ఉంటుంది. ఇక కొత్త సినిమాలు వేసే థియేటర్లు, 24 గంటలు పనిచేసే సూపర్ మార్కెట్లు అదనపు ఆకర్షణగా ఉంటాయి. ఇప్పుడు ఈ కార్డిలియా క్రూయిజ్ ని విశాఖకు తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. విలాస నౌక కార్డిలియా క్రూయిజ్ ప్రతినిధులతో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. ఏపీలో తీర పర్యాటకాన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లేందుకు కార్డిలియా కంపెనీ కలిసి రావాలని కోరారు. విశాఖ, కాకినాడ, భీమునిపట్నం పోర్టుల నుంచి క్రూయిజ్ టూరిజం సేవలు అందించడంపై చర్చించారు. ఏపీలో ప్రత్యేకంగా క్రూయిజ్ టెర్మినల్ సౌకర్యాలు, beach tourism, water adventure sports పై కార్డిలియా క్రూయిజ్ కంపెనీ కూడా ఆసక్తి చూపిస్తోంది. ఇక విశాఖ వేదికగా జరిగిన 30వ సిఐఐ సదస్సులో 613 ఒప్పందాల ద్వారా 13.25 లక్షల కోట్ల పెట్టుబడులు సాధిస్తే ఒక్క పర్యాటక రంగంలోనే అత్యధికంగా 112 ఒప్పందాలు జరిగాయని సీఎం చంద్రబాబు తెలిపారు.
టూరిజం 112 చేశారు. 21,036 కోట్లు ఒక టూరిజంలో చేశారు. దీనివల్ల 1,05,084 మందికి ఉద్యోగాలు వస్తాయి.
పర్యాటక రంగానికి పెట్టుబడులు వెల్లువెత్తడంతో విశాఖలో టూరిజం ఇక కెవ్వు కేక పెట్టనుంది.